హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. చాలా డేస్ అయిపోయింది కదా videos పోస్ట్ చేయలేదు. మా ఇంట్లో ఒక ఫంక్షన్ అయితే జరిగిందనమాట. సో that అందుకే నేను బిజీ బిజీగా ఉండి videos తీయలేకపోయాను. ఫంక్షన్కి సంబంధించిన videos కూడా నేనేమీ తీసుకోలేదులేండి, అప్లోడ్ చేయాలి అనుకోలేదన్నమాట. ఫంక్షన్ అయిన తర్వాత కొంచెం టైర్డ్గా ఉంటాం కదా, అలా బిజీ బిజీగా రిలేటివ్స్ అందరూ వచ్చి ఉండడము, తర్వాత వెళ్ళిన తర్వాత కూడా రెస్ట్ తీసుకొని videos ఇప్పుడు పోస్ట్ చేయాలి అనిపించి పోస్ట్ చేస్తున్నాను. ఇక మీదట వీక్లీ ఒక 2 videos అయినా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మార్నింగ్ మార్నింగ్ వర్షం అయితే స్టార్ట్ అయింది, వర్షం పడుతూ ఉంది. వన్ సైడ్ అయితే నేను లంచ్ బాక్స్లోకి తిరగమాత రైస్ చేశాను, చాలా బాగుంటుంది. కంప్లీట్ రెసిపీ ఈసారి ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను. టమాటోస్ అండ్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని పోపు పెట్టుకొని అందులోకి రైస్ కలుపుకోవడమే, లైక్ బిర్యానీ టేస్ట్ లాగే ఉంటుందన్నమాట. ఇక పిల్లలు స్కూల్కి అండ్ కాలేజ్కి వెళ్ళిన తర్వాత నేను నర్సరీకి అయితే వచ్చానండి. నాకు హాల్లోకి కొన్ని మొక్కలు కావాలి అనిపించింది, అందుకనే ఆ ప్లేస్ని రీప్లేస్ చేయాలి అంటే మొక్కలు పెడితేనే బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పి నా ఒపీనియన్. సో ఇప్పుడు ఎలాగో వర్షాలు పడుతున్నాయి కాబట్టి బాగుంటుంది అని చెప్పి వచ్చాను. ఇప్పుడు మీకు పోస్ట్ చేస్తున్న వీడియో కూడా 2 months before తీసిన వ్లాగ్ అండి, కార్తీక మాసంలో తీసుకున్న వ్లాగ్ అనమాట. ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. కొన్ని videos మిగిలిపోయాయి అనమాట, గ్యాప్ వచ్చాయి కదా, వీడియో అవి రిలీజ్ చేయలేకపోయాను. సరే ఇప్పుడు ఎడిటింగ్ చెప్పుకొని రిలీజ్ చేస్తున్నాను. నర్సరీ అయితే మాకు దగ్గరలోనే ఉంటుంది, చాలా పెద్ద నర్సరీ. ఇక్కడ మాత్రమే తీసుకుంటానన్నమాట, ఎందుకంటే ఇక్కడ మొక్కలు కొన్ని రోజులైనా ఉంటాయి మనం ఇంట్లో అది పెట్టుకోవడానికి. వేరే ప్లేస్లో తీసుకున్న మొక్కలు అయితే కనీసం 2 months కూడా బతకలేదన్నమాట. ఎందుకు ఉండట్లేదు నాకు తెలియట్లేదు. మట్టి అది గట్టిగా ఉన్నా కూడా మొత్తం అలా ఒక చాకు తీసుకొని మొత్తం మట్టినంతా తవ్వేసి తర్వాతే వాటర్ పోయడం కానీ మెడిసిన్ వేయడం కానీ చేస్తూ ఉంటాను. కానీ మేబీ అంత ఎక్కువ ఎండ రాదేమో మరి, అందుకే అనుకుంటున్నాను రీజన్. వాళ్ళు అదే అన్నారనమాట, ఎండ ఉంటే బాగా వస్తాయి మొక్కలు అని చెప్పి. మనం ఉండే ఫ్లాట్స్లో అంత ఎండ రాదు కదా. అలాగే మనీ ప్లాంట్ ఇంకొక రకం క్రీపర్ ఒకటి చూస్తున్నాను, నాకైతే బాగా నచ్చింది. హాల్లో పెట్టుకుందాము అనిపించి తీసుకోవాలి అనిపించింది. అండ్ ఇవన్నీ ఏంటంటే ఆల్మోస్ట్ ఇంట్లో పెట్టుకున్నవే, ఇంట్లో ఉన్న మొక్కలే అన్నట్టుగా ఇవి తీసుకోకుండా ఈసారి కొంచెం వెరైటీగా లేని మొక్కలు తీసుకుందాము అని చెప్పి ప్లాన్ చేస్తున్నాను.
అక్కడ చూస్తున్నాను కానీ ఏవి కొంచెం డిఫరెంట్గా అనిపించలేదు. అన్నీ చూస్తున్నాను, పెట్టేస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తేనేమో ఎన్ని మొక్కలు కనిపిస్తే అన్ని మొక్కలు తీసుకెళ్ళిపోవాలి అనిపిస్తుంది. కానీ పెట్టే ప్లేస్ ఉండాలి, అలాగే అవి ఉంటాయా లేదా అనే భయం ఒకటి. సో అందుకని ఒకటో రెండో మొక్కలు అయితే తీసుకున్నాను. హాల్ని కొంచెం చేంజ్ చేద్దాము, ఉన్న ఐటమ్స్ ఎప్పుడూ ఉన్నవే పెట్టామంటే బోర్ కొడుతుంది కదా. అలా కాకుండా కొంచెం వెరైటీగా ప్లేసుల్లో ఫిల్ చేయడం కానీ, ప్లేస్ మీరు చూస్తే ఎప్పుడు ఖాళీగా ఉంటుంది కదా. అమెజాన్లో ఈ స్టూల్ ఒకటి ఆర్డర్ పెట్టాను, వెయిట్లెస్ ఉంటుంది. రోజ్ వుడ్ అన్నారు కానీ రోజ్ వుడ్ ఏం కాదులేండి, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. స్టూల్ ఒకటి ఆర్డర్ పెట్టేసి పైన ఈ మొక్క కోసం వెళ్ళానన్నమాట. ఆల్మోస్ట్ నాకు మొక్క అయితే దొరికింది, తీసుకొని ఆ ఒక్క మొక్కే తీసుకున్నానులేండి. ఇంటికైతే వచ్చాను. అలాగే హాల్లో కార్నర్స్కి ఈ ల్యాంప్ ఒకటి ఆర్డర్ పెట్టాను, స్టాండ్ ల్యాంప్. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట, బట్ ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంది అనిపించింది. బట్ ఇప్పుడు ప్రైస్ చాలా తక్కువ ఉంది, అందుకని ఆర్డర్ పెట్టాను. దివాళీ టైం అనమాట ఇదైతే. అప్పుడప్పుడు తీసుకున్న క్లిప్స్ని ఇలా యాడ్ చేస్తున్నాను. మా ధనుష్ అయితే చక్కగా ఫిట్ చేస్తాడండి. మా వాడికి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట, అన్ని ఫిట్టింగ్లు ఇలా చెయ్యాలి అంటే అలా ఫిట్ చేస్తూ ఉన్నాడు. ఫైనల్గా లుక్ ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఇలాంటివి హోమ్ సెంటర్లో కూడా ఉన్నాయి, కానీ నాకు కావాల్సిన మోడల్ అయితే లేదనమాట. అండ్ ప్రైస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. అమెజాన్లో ఏంటంటే ప్రోడక్ట్స్ బాగుంటాయి, కొంచెం తక్కువలో కూడా ఉంటాయన్నమాట సమ్టైమ్స్. ఇది లైట్ అనమాట, అన్నీ సపరేట్ సపరేట్గా ఇచ్చున్నారు. సరే ఒకసారి చూసి ఫిట్ చేస్తున్నాడు అనమాట. అన్నీ కూడా స్క్రూస్ అది పెట్టేసి ల్యాంప్ పెట్టడమే. ఫైనల్ లుక్ మీకు ఒకసారి చూయిస్తాను. నేను అనుకున్న కలర్ కూడా సేమ్ యాజ్ it is వచ్చిందండి. ఈ కలరే కావాలి అనుకున్నాను అనమాట. ఎందుకంటే మా హాల్ అండ్ సోఫాస్ కానీ వాల్పేపర్ కానీ ఆల్మోస్ట్ కర్టన్స్తో సహా ఈ కలర్లో ఉంటుంది కాబట్టి నేను ఇలా గోధుమ కలరే పెట్టాను. స్క్రూస్ అన్నీ ఇలా వచ్చాయన్నమాట. దేనికి దానికి సపరేట్గా ప్యాక్ చేసి అయితే ఇచ్చారు. ఈ లైట్ ఉంది కదా బల్బు, కంప్లీట్ వైట్ తీసుకోకుండా హాఫ్ వైట్ తీసుకున్నాము. అందుకని పెద్ద లైటింగ్ ఏం రావట్లేదు, బట్ కార్నర్లో ఉంటుంది, విజిబుల్గా బాగుంటుంది కదా అని చెప్పి అలా పెట్టేశాము. ఇక్కడ బయటకైతే వచ్చామండి. ఈవినింగ్ అయిపోతుంది. 3 రోజులు అలా కొంచెం కొంచెం వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను.
ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ ప్రిపరేషన్ అనమాట. ఈ డిన్నర్ మా వారు అండ్ టెడీ ఇద్దరు తీసుకుంటారు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ప్రోటీన్ అండ్ రిచ్ ఫుడ్ కదా. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా చాలా మంచి ఫుడ్ అనే చెప్పొచ్చు. మంచిగా ప్రోటీన్స్, విటమిన్స్ చక్కగా అందుతాయి ఈ రెసిపీలో. మేము కార్తీక మాసం కాబట్టి కంప్లీట్గా నాన్ వెజ్కి అయితే దూరంగా ఉంటాము. సో that మనకి ప్రోటీన్స్ కావాలి కాబట్టి నార్మల్ డేస్లోనే నేను వీక్లీ ట్వైస్ అయితే పన్నీర్ని చేస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు 3 టైమ్స్ అయితే చేస్తున్నాను అనమాట. సో that మనకి ప్రోటీన్ అందుతుంది కదా, నాన్ వెజ్ మానేసాం కాబట్టి 1 మంత్. ఇక్కడ టెడ్డీయే ప్రిపేర్ చేస్తుంది అనమాట. తనకి ఇలాంటి సాలడ్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడం చాలా ఇంట్రెస్ట్. సో ఇక్కడ నేను వీడియో తీస్తుంటే టెడ్డీ ప్రిపేర్ చేస్తుంది. ముందుగా కొంచెం బటర్ వేసుకుంది, పన్నీర్ అటు ఇటు చక్కగా రోస్ట్ చేసుకుంది. అందులోనే ఉడికించిన స్వీట్ కార్న్ కూడా వేసుకుంది 1 కప్. అవి పక్కన పెట్టేసిన తర్వాత ఇంకొక జార్లోకి బటర్ తీసుకుంది, ఒక 1 క్యూబ్ అనుకుంటాను. అలాగే కొంచెం పన్నీరు, కర్డ్, నానబెట్టిన జీడిపప్పు, చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇలా స్వీట్ కార్న్, పన్నీర్ వేయించుకున్నాం కదా, అందులోకి టమాటోస్ అండ్ ఆనియన్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని లైట్గా సాల్ట్ అండ్ పెప్పర్ చల్లుకొని తీసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది సలాడ్. మీకు కార్నర్లో ఉన్న ల్యాంప్ చూయిస్తాను. ఇలా అరేంజ్ చేశానన్నమాట. ఈ కార్నర్లో చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. నాకు ఇలా స్టెప్స్ లాగా ఉంటే ఏంటంటే మనం ఏవైనా మొక్కలు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది, బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది కదా అని చెప్పి ఈ కార్నర్ ఖాళీగా ఉందని చెప్పి ఇది ఒకటి ఆర్డర్ పెట్టుకొని ప్లేస్ చేశానన్నమాట. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.